వాళ్ళు అనేక పుకార్లు సృష్టిస్తున్నారు ఈ రాష్ట్రంలో. రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళంట, వాళ్ళకి ఒరిజినల్స్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వదు, వాళ్ళకి కేవలం జిరాక్స్లు ఇస్తారు, ఒరిజినల్స్ ఉంచుకుంటారు. తద్వారా ప్రభుత్వం ఆ ఒరిజినల్స్ పెట్టి తనఖా పెట్టి లోన్స్ తీసుకుంటుందని ఎలా కుదిరిద్ది? ప్రైవేట్ ప్రాపర్టీస్ కొనుక్కున్న వాళ్ళ కాగితాలు వాళ్ళకు వస్తాయి. దాన్ని ప్రభుత్వం ఎక్కడన్నా తనఖా పెట్టిందా గడిచిన 70 సంవత్సరాల్లో ఈరోజు పెట్టడానికి? కుదరదు, ఖచ్చితంగా కుదరదు. ఈరోజు మినిస్టర్ గారు కూడా చెప్పారు, అక్కడ ఎక్కడో విన్నాను, నేను చూశాను. ఎట్టి పరిస్థితుల్లో గతంలో ఎలా ఉందో అలాగే కొనసాగిద్ది. ఎవరైనా ఆస్తులు కొనుక్కుంటే వాళ్ళకి పూర్తి హక్కు ఈ ప్రభుత్వం కల్పించిద్ది. దాన్ని తనఖా పెట్టుకునే హక్కు, అమ్ముకునే హక్కు ఆ భూమి లేదు ఆ ఇల్లు ఆ పొలం కొనుక్కున్న యజమానులకే దక్కుతుందని స్పష్టం చేస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని గమనించమంటున్నాం. ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి సోషల్ మీడియాలో ఇటువంటి రూమర్స్ వస్తుంటాయి. దయచేసి అప్రమత్తంగా ఉండండి. ఖచ్చితంగా గతంలో ఎలా ఉందో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందరినీ కాపాడుతుంది, ముందుకు పోతుందని తెలియచేస్తున్నాం. ఇంకా మేనిఫెస్టో గురించి, తెలుగుదేశం మేనిఫెస్టో రోజుకోటి విడుదల చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉంటాడు చివరి రోజు వరకు. ఎందుకంటే అది చేసే మేనిఫెస్టో కాదు చంద్రబాబు నాయుడు గారు, ఇది ఆచరణ చేసే మేనిఫెస్టో. జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఎలా ఉందంటే ఒక ఆవులాగా, ఎలాగైతే ఆవు పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కాపాడుతుందో, పాలిచ్చి ఆ పాలు ద్వారా వెన్న కావచ్చు, మేగడ కావచ్చు, లేదు ఇతర అనేక ప్రోడక్ట్స్ ఆ పాలు నుంచి తీసి బలాన్ని ఇచ్చిద్దో ప్రజల్ని, అన్ని వయసు వాళ్ళని అందరినీ కాపాడుతుందో అలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. ప్రాక్టికల్గా అద్దం పట్టేటట్టు, ఆచరణలోకి వచ్చేటట్టుంది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో. చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో.